జై శ్రీమన్నారాయణ. మాఘమాసము శుక్లపక్షమి తిల ఏకాదశి. ఇది మాఘమాసంలో వస్తున్న ఏకాదశి. అయితే ఈ వ్రతం ఎలా చేయాలి అని చెప్పంటే, మనం దేనికోసం ఈ వ్రతం చేయాలి అని చెప్పంటే, బ్రాహ్మణ హత్య లేదా అన్నదానం చేయని వారు ఈ యొక్క వ్రతం పాటించినట్లయితే వారి యొక్క పాపాలు హరించకపోతాయి. తద్వారా ఇది ఎలా చేయాలి అని చెప్పని మీకు వివరణ చేస్తాను. ఇది ఏకాదశి రోజు, కృష్ణపక్షంలో వచ్చు ఏకాదశి రోజు ఈ వ్రతం పాటించాలి. ఉదయము నువ్వుల నూనెతోటి అభ్యంగ స్నానము ఆచరించి తర్వాత సాయంకాలం ఉండి తర్వాత రాత్రి సమయంలో జాగరణ చేసి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఈ యొక్క వ్రతం అనేది ఉపసంహరించుకోవాలి. అయితే ఈ వ్రతంలో హోమం అనేది చెయ్యాలి. హోమము ఎలా అని చెప్పాలంటే, మన ఆవు పిడికలలో నువ్వులు కలిపి అవి చేసిన పిడికలతోటి, ఇది 108 పిడికలు, 108 పిడికలు అందులో మనం వేసినట్టయితే, యజ్ఞగుండంలో వేసినట్టయితే, హోమంలో వేసినట్టయితే అప్పుడు మన పాపహరణ అనేది జరుగుతుంది. అయితే దీనికి ఒక కథ ఉంది. ఎలా అని చెప్పంటే, ఈ మన భూలోకంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. అయితే ఆమె చాలా కృష్ణ భక్తురాలు. ఈ కృష్ణుడు అంటే చాలా భక్తురాలు ఆమె. అయితే ఆమె ఎవరైనా ఆ గ్రామంలోనికి కృష్ణ భక్తులు ఎవరైనా వస్తే వారికి ఆశ్రయం ఇచ్చేది. కానీ వారికి ఆహారం అనేది పెట్టడం జరిగేది కాదు. ఆమె ఆహారం కానీ అన్నం ఎలాంటి అన్నం కానీ ఇచ్చేది కాదు. అయితే ఇలా జరుగుతూ కొన్ని రోజులు గడుస్తున్నది. గడిచిన తర్వాత ఈమెను పరీక్షించాలని చెప్పని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే ఆయన భిక్షాటన చేసుకుంటూ మానవ రూపంలో వచ్చి భవతి భిక్షాన్ దేహి అని చెప్పని ఆ యొక్క బ్రాహ్మణ స్త్రీ అడుగుతాడు. అడిగినప్పుడు ఆమె కోపంగా ఇంటి లోపలికి వెళ్ళి ఇంట్లో నుంచి చిన్న మట్టి ముద్దను తీసుకొచ్చి ఆ ముద్దను తీసి ఆ యొక్క స్వామివారి యొక్క పళ్ళెంలో వేస్తుంది. వేసిన తర్వాత సరే అని చెప్పని అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈమె కాలం గడిచిన తర్వాత, కాలం కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈమెను మరణం సంభవిస్తుంది. మరణం సంభవించిన తర్వాత ఈమె స్వర్గానికి వెళ్ళిపోతుంది. స్వర్గానికి వెళ్ళిపోతుంది అని చెప్పని మీరు అంటున్నారు కదా, స్వర్గానికి ఎట్లా వెళ్తుందండి, అన్నదానం చేయలేదు కదా ఆమె అని చెప్పనంటే, ఆమె కృష్ణ భక్తురాలు కాబట్టి స్వర్గానికి వెళుతుంది. వెళ్ళిన తర్వాత అక్కడ ఈమెకు మంచి భవంతి అని చెప్పంటే మంచి బంగ్లా అంటే నిర్మాణం గల ఒక ఇల్లు అక్కడ ఈమెకు కల్పించడం జరుగుతుంది స్వర్గంలో. కల్పించిన తర్వాత అక్కడ ఏమి అంటే ఆహారం తినడానికి ధనధాన్యాలు కానీ ఏమీ ఉండవు. ఉండకపోయేసరికి అక్కడ ఆలోచించి మళ్ళీ అక్కడ స్వామివారిని ప్రార్థన చేస్తే, శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థన చేసి, స్వామి నాకు ఈ స్వర్గంలో ఇది నాకు ఈ యొక్క ఇల్లును మంచి అందమైన ఇల్లును కల్పించారు, కానీ నాకు ఆహారం తినడానికి లేదు అని చెప్పని దుఃఖిస్తూ స్వామివారికి వేడుకుంటే, వేడుకున్న తర్వాత, అమ్మా నువ్వు కృష్ణ భక్తురాలివి, నా భక్తురాలివి, కానీ నువ్వు భూలోకంలో ఉన్నప్పుడు ఒక అన్నదానం అనేది చేయలేదు, దానములకెళ్ళి అన్ని అన్నదానం గొప్పది అని చెప్పని చెప్పి మీరు దానం చేయలేదు కాబట్టి నీకు ఈ స్థితిగతులు ఉన్నాయి అని చెప్పని వివరిస్తాడు. వివరించిన తర్వాత అప్పుడు ఆమె అడుగుతా, స్వామి ఇది నాకు మళ్ళీ ఆహారం దొరకాలంటే నేను ఏం చేయాలి అని చెప్పంటే, నువ్వు వెళ్ళి నీ గడియ వేసుకో, అంటే స్వామివారిది మహాత్యము చాలా గొప్ప అయిన మహాత్యం కాబట్టి నువ్వు వెళ్ళి మీ ఇంటిలో వెళ్ళి గడియ వేసుకో అని చెప్పేస్తాడు. చెప్పిన తర్వాత నాకు మీరు మీ యొక్క అది మీకు డోర్ను వచ్చి వాళ్ళు ఇట్లా కొట్టడం జరుగుతుంది. మీ యొక్క తలుపును కొట్టినప్పుడు నువ్వు తలుపు తీయకూడదు, తీస్తే ఏమని అడగాలి వారిని అని చెప్పారంటే, మీరు నా యొక్క పాపహరణ చేసి నాకు ధనధాన్యాలు ఇస్తారంటేనే నేను మీకు ఈ యొక్క ద్వారం తెరుస్తాను అని చెప్పని చెప్పమని చెప్పని ఆ యొక్క బ్రాహ్మణ స్త్రీకి స్వామివారు చెప్తారు. చెప్పిన తర్వాత ఆమె అట్లనే వెళ్ళి ఆ యొక్క డోర్ని వేసుకొని కూర్చుంటుంది ఇంట్లో ఉన్నప్పుడు. అయితే అక్కడ దేవకన్యలు వస్తారు. దేవకన్యలు అంటే దేవలోకంలో ఉండేది దేవతలు దేవకన్యలు వస్తారు. వచ్చిన తర్వాత ఆమె డోరు కొడతారు. డోరు కొట్టిన తర్వాత ఆమె ఎంతకు తీయది. తీయకపోయేసరికి ఈమె ప్రశ్న అడుగుతుంది అన్నట్టు, ఏమి నాకు ఈ ధనధాన్యాలు ఇస్తారా అని చెప్పంటే అడిగిన వాడిని వాళ్ళు ఇవ్వకుండానే ఆ డోరు గట్టిగా నెట్టేస్తారు. గట్టిగా నెట్టేసిన తర్వాత ఆ డోర్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత వెంటనే ఈ యొక్క బ్రాహ్మణ స్త్రీ చూస్తారు. వాళ్ళు చూసిన తర్వాత అయ్యో ఈ స్త్రీ మన దేవకన్య కాదు కదా, ఈమె ఎప్పుడో చూసాము, ఈమె భూలోకంలో ఉంటది కదా అని చెప్పని అప్పుడు వాళ్ళు అనుకుంటారు. అనుకోగానే ఇక స్వామి వారి మహిమ తోటి ఈ యొక్క బ్రాహ్మణ స్త్రీ వెంటనే అక్కడ ఈ దేవలోక కన్యగా మారిపోతుంది. మారిపోయి వారికి దర్శనం ఇస్తుంది. దర్శనం ఇచ్చినప్పుడు అప్పుడు ఆహా ఈమె కూడా మన ఆ దేవలోకం కన్య అంటే కృష్ణ భక్తురాలు కాబట్టి మనకి ఈమె కూడా ఇలా దేవకన్యగా మారిపోయింది అని చెప్పని అప్పుడు ఆమెకు ఇక ఆమె ఇంట అన్ని ధనము ధాన్యము తినడానికి తినుబండారులు అన్నీ ఆమెకు సమకూరుస్తాయి. ఇది ఈ తిల ఏకాదశి యొక్క మహత్యము. ఇది అయితే మనకి ఎందుకు అని చెప్పంటే అన్నదానము చేయలేదు కాబట్టి ఈ భూలోకంలో ఉన్నప్పుడు మనం ఎవరికైనా అన్నదానం చేయకపోతే మీరు ఆ అన్నదానం చెయ్యని పాపము కడుక్కోవడానికి, బ్రాహ్మణ హత్య కడుక్కోవడానికి, ఈ యొక్క పాప విమోచన అయి స్వామివారిది మోక్షము పొందాలని చెప్పంటే ఈ వ్రతం ఆచరించండి. ఇది యజ్ఞంతో కూడుకున్నది కాబట్టి కొంతగా ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు ఆ వ్రతం చేయిస్తే బాగుంటుంది అని చెప్పని నేను కోరుకుంటున్నాను. అందరికీ జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. ఇది ఈ పాపముల పడకుండా ఉంటే మనకు ఇది మీరు అన్నదానం అనేది ఇక్కడ చేస్తే మీరు ఈ యొక్క పాప విమోచన పొందుతారని నేను అనుకుంటున్నాను. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.